Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని రామచంద్రపురం పట్టణం జిల్లా కోర్టు ప్రాంగణంలో పదకొండవ అదనపు జిల్లా కోర్టు జడ్జి ఎం హరినారాయణ జాతీయ పతాకం ఆవిష్కరించారు. బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు డిఎస్ఎస్ఆర్ శర్మ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పిల్లి మురళీ మోహన్ వెంకటరమణ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక కోర్టులలో జెండాను ఆవిష్కరించిన అనంతరం రామచంద్రపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని పదకొండవ అదనపు జిల్లా జడ్జి ఎం హరినారాయణ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు. న్యాయవాద వృత్తిలో మానసికంగా న్యాయవాదులు ఒడిదుడుకులకు లోనవుతున్న తరుణంలో ఈ వైద్య పరీక్షలు అవసరమన్నారు. జూనియర్ న్యాయవాదులు డ్రాఫ్టింగ్స్, ప్లీడింగ్స్ పట్ల శ్రద్ధ చూపాలన్నారు. సుమారు నూట యాభై మంది న్యాయవాదులు, కోర్టు సిబ్బంది వైద్య పరీక్షలను చేయించుకున్నారు. రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్స్ సౌజన్యంతో ఈ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior civil judge Venkateswararao, junior civil judge Nizam Sharada, bar association అధ్యక్ష కార్యదర్శులు పిల్లి మురళీమోహన్ వెంకటరమణ, సాయి ప్రసాద్ వాడ్రేవు, ఉపాధ్యక్షులు డిఎస్ఎస్ శర్మ, పలివెల సత్యనారాయణ, సంయుక్త కార్యదర్శి చిన్నం వీర్రెడ్డి, మహిళ న్యాయవాదుల ప్రతినిధి కె సత్యవాణి, జూనియర్స్ ప్రతినిధి పిల్లా పృథ్వీ తదితర జూనియర్ సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
కొంచెం పక్కోండి. నేను చెప్తాను నేను చెప్తాను గుడ్ సావధాన్. గుడ్ కందే సస్. श्रीमान, आपका निरीक्षण के लिए, गार्ड निरीक्षण के लिए हाजिर है। गुड बाजू सस।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
రానా ఫ్లాగ్ కూడా వచ్చి.
Sir, please.
ఇది ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు తీయడమే.
అంతే. ఇట్రా, నువ్వు ఇట్రా, మనోడు అడ్డు వస్తున్నాడు కదా.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा।
ఆధ్వర్యంలో పనిచేస్తున్న అడ్వకేట్స్కి మరియు స్టాఫ్, సీనియర్ న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన బార్ అసోసియేషన్ కింద జూనియర్ సివిల్ జడ్జిగా వాళ్ళు చేసి మనకి ఎంతో సహకరించి సహకరించి అలాగే ఈరోజు ఈ రోజు పైన ఎలా ఉన్నామంటే రెండు వందల మంది అడ్వకేట్స్ ఫ్యామిలీకి
నీకు ఎంత వచ్చింది?
రెండు పన్నెండు
మన పక్క నుంచి అంత పెరిగిపోయింది నీకు. నాకు టిఫిన్ చేసిన తర్వాత ఒక పాయింట్ పెరిగింది. ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది.
అకేషన్గా ఈ అడిషనల్ జిల్లా కోర్టు ఏర్పడిన తర్వాత ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం అందరికీ కూడా.
ఈ ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరుకి రెండు రెండింటికి మధ్య ఫ్లాగ్ హోస్టింగ్లో చిన్న తేడా ఉంటుంది. స్వాతంత్రం వచ్చిన ఆ రోజు ఆ రోజు ఫ్లాగ్ని ఫ్లాగ్ హోస్టింగ్ అంటాం.